నమస్కారం అండి. రేపు తాడేపల్లిగూడెంలో జరిగేటువంటి మా జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ ఏదైతే సార్వత్రిక ఎన్నికలకి శంఖారావం పూజించడానికి తెలుగు జన విజయ సభ అనేది ఒకటి చేస్తూ ఉన్నాం. దానికి రాష్ట్రం అంతా కూడా అలాగే ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గం నుంచి కూడా భారీగా తరలివచ్చి ఆ సభను విజయవంతం చేయాలి. దేనికంటే ఏదైతే మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వైసీపీ విముక్త రాష్ట్రం కోరుకుంటా ఉన్నారో దాంట్లో ఎటువంటి హద్దులు లేకుండా ఒక దృఢమైన సంకల్పంతో ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేనికంటే ఎప్పుడు మనం తెలుసు జనసేన పార్టీ అంటేనే ఒక కట్టడికి, దేనికంటే ఒక క్రమశిక్షణకి, ఒక కట్టడికి నిలువెత్తు నిదర్శనం. మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజల అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, యువత భవిష్యత్తు గురించి మనం ఆలోచించాలి. దానికోసం ఏదైతే ఆ రోజున ఇప్పటం సాక్షిగా వైసీపీ వ్యతిరేక ఓటుని చేరకూడదనే కంకణం కట్టుకున్నారో దానికి నిదర్శనమే ఈ రోజున తెలుగుదేశం పార్టీతో ఒక పొత్తు పెట్టుకొని దానికి ముందుకెళ్తా ఉన్నారు. దానికి మనం అంతా కూడా పూర్తి మద్దతు ఇచ్చి భవిష్యత్తులో ఈ వైసీపీ ముక్త రాష్ట్రానికి మనం కట్టుబడి ఏదైతే ఒక సుపరిపాలన, ఒక మంచి భవిష్యత్తు కల్పించే దిశగా మనం వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ సభను విజయవంతం చేయాలి, భారీగా మనం తరలి వెళ్ళాలని చెప్పి ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గ నాయకులకి, అలాగే కార్యకర్తలకి, అలాగే ఏదైతే ఒక అభివృద్ధి కోరుకునే ప్రజలు ఉన్నారో మన మంగళగిరిలో కూడా ఒక రాష్ట్ర అభివృద్ధి కోసం మనం పాటుపడే వాళ్ళం ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ సభను విజయవంతం చేసి పాల్గొనవలసిందిగా మేము కోరుతా ఉన్నాను.